ఒక క్రిస్టియన్ మిలిటరీ ఆఫీసర్ గురుద్వారు వెళ్ళి అక్కడ ప్రార్థనలో పాల్గొనడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు. దాంతో మిలిటరీ ఇతన్ని అధికారం నుండి తొలగించేసింది. వెంటనే ఈ ఆఫీసర్ హైకోర్టుకి, ఆ తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. సుప్రీంకోర్టు అతనిని తొలగించడమే కరెక్ట్ సమాధానం అని తీర్పునిచ్చింది. మనది సెక్యులర్ కంట్రీ, మన దేశంలో అన్ని మతాలు సమానమే అని చెప్పుకొచ్చింది. విచిత్రం ఏంటంటే ఒక సోల్జర్ అయి ఉండి ఇలా ఆలోచించడం ఏంటండి? స్కూల్లో పిల్లలకి అందరికీ ఒకే రకమైన యూనిఫామ్లు ఇస్తారు. ఎందుకు అంటే కుల మత భేదాలు ఉండొద్దు, అందరూ సమానమే అని చెప్పడానికి. క్రిస్టియన్స్ ఉంటారు, ముస్లింలు ఉంటారు, హిందువులు ఉంటారు, అందరూ ఉంటారు. మరి తెలుగు టెక్స్ట్ బుక్స్లో రామాయణం గురించి, భగవద్గీత గురించి లేదా? అల్లా ఎలా పుట్టాడు, ఎలా చనిపోయాడు, అల్లా కొడుకు ఎవరు, అల్లా సమాధి ఎక్కడ కట్టారు, ఆ సమాధికి మసీద్ అనే పేరు ఎందుకు పెట్టారు అనే వీటన్నిటి విషయాల గురించి బుక్స్లో లేదా? వాటన్నింటినీ క్రిస్టియన్స్, హిందువులు చదవట్లేదా? మరి దేశానికి ఒక రక్షకుల్లా ఉంటున్న నువ్వు దేశంలో ఉండే వాళ్ళంతా నా వాళ్ళే, కులమత భేదాలు లేవు, వారిని కాపాడుకోవడమే నా బాధ్యత అనే కదా మీరంతా ఒకే రకమైన యూనిఫామ్ ధరించి దేశానికి రక్షకులుగా ఉంటారు. భరత మాతే కదా నీ దేవత అంటే అందరూ దేవుళ్ళు నీ వాళ్ళే కదా. దీక్షాన్ పర్యటన అంటే హిందువుల ప్రీస్టు, ముస్లింల మౌర్వి, క్రిస్టియన్ల పాస్టర్, గురుద్వారికి చెందిన సిక్కులు నలుగురు కలిసి ఆర్మీ ఆఫీసర్ల ముందు అందరి ముందు ఇలా నిలబడి వారి వారి ప్రార్థన బుక్స్ పట్టుకుని నిలబడతారట. వారందరికీ ఎదురుగా ఉన్న ఆర్మీ ఆఫీసర్లు అందరూ కలిసి ప్రార్థనలో పాల్గొంటారు. అందులో కూడా ఈ వ్యక్తి నేను పాల్గొనను అంటాడట. ఈవెన్ సర్వధర్మ స్థల అంటే ఆ స్థలంలో అందరూ దేవుళ్ళు, ముస్లిం దేవుడు, హిందూ దేవుడు, క్రిస్టియన్ దేవుడు, అందరూ దేవుళ్ళు ఉంటారట. అక్కడికి కూడా నేను రాను అంటాడట. ఆర్మీ అంటేనే భరతమాతాకి జై, ఛత్రపతి శివాజీ మహారాజ్కి జై, జై దుర్గామాత అని అంటారు. మన దేశమే ఒక హిందూ దేశం కదండి. జనగణమనలో భారత భాగ్య విధాత అంటే ఎవరు? శ్రీకృష్ణుడే కదా. దేశం కోసం జనగణమన పాడేటప్పుడు మేము హిందువులం కాము, భారత భాగ్య విధాత అనము అంటారా? గాంధీ గారు చనిపోయేటప్పుడు కూడా హే రామ్ అన్నాడు కదండి. దీంట్లో ఏం తప్పు వెతుకుతారు? కోర్టు తీర్పిచ్చిన తర్వాత కూడా ఈ ఆర్మీ పర్సన్ శంకర్ నారాయణ అనే ఒక అడ్వకేట్ పెట్టుకున్నారు గవర్నమెంట్కి వ్యతిరేకంగా. శంకర్ నారాయణ అనే వ్యక్తి ఆయన చాలా ఫేమస్ అడ్వకేట్, చాలా డబ్బులు ఇస్తే గానీ ఆయన రాడు. మరి ఈ నార్మల్ ఆఫీసర్ దగ్గర అన్ని డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయండి? ఈయన వెనకాల ఖచ్చితంగా ఎవరో ఒకరు ఉన్నారు. ఇదంతా జరిగిన విత్ ఇన్ 1 అవర్లో rahul gandh స్పందించారు. సోల్జర్లో రిలీజియన్ ఏర్పాటు చేసి మాట్లాడతారు. మిలిటరీని మొత్తం ఓన్లీ 10% మిలిటరీ మాత్రమే కంట్రోల్ చేస్తుంది అంటాడు. ఎంత బాధాకరం అండి. మొన్న దుబాయ్లో ఇండియన్ ఎయిర్ క్రాఫ్ట్ క్రాష్ అయిపోయింది. దీనికి రెస్పాండ్ అవ్వరు rahul gandh. నిన్న చైనా అరుణాచల్ ప్రదేశ్ మొత్తం మాదే, దాన్ని ఆక్రమించుకుంటాం అంటారు. కానీ దీన్ని కూడా rahul gandh గారు రెస్పాండ్ అవ్వరు. అయోధ్యలో రామ మందిరం కట్టి ఇన్ని రోజులైంది, కనీసం ఒక్కరు కూడా విజిట్ చేయడానికి రాలేదు rahul gandhతో సహా. కనీసం కాంగ్రెస్ పార్టీలో ఉండే సీఎంలు కూడా ఎవ్వరూ రాలేదు. కానీ ఎక్కడో బంగ్లాదేశ్లో ఉండే బాబర్ మసీద్ చూడడానికి మాత్రం అందరూ వెళ్తారు. నెహ్రూ వెళ్తాడు, ఇందిరాగాంధీ వెళ్తుంది, రాజీవ్ గాంధీ వెళ్తాడు, rahul gandh కూడా వెళ్తాడు. మళ్ళీ మేము బ్రాహ్మణులం అంటారు. వీళ్ళు తాత ముత్తాతలు ఇంగ్లాండ్ చెందిన పార్సీలు అయితే వీళ్ళు బ్రాహ్మణులు ఎలా అయ్యారో అర్థం కాదు.